గణతంత్ర దినోత్సవ వేళ పద్మ అవార్డులను కేంద్ర ప్రభుత్వం శనివారం జనవరి ఇరవై ఐదున ప్రకటించింది. ఏడుగురికి పద్మ విభూషణ్, పంతొమ్మిది మందికి పద్మభూషణ్, నూట పదమూడు మందికి పద్మశ్రీ అవార్డులను కేంద్రం ప్రకటించింది. తెలుగు రాష్ట్రాలకు మొత్తం ఏడు పద్మ అవార్డులు దక్కాయి. తెలంగాణ నుంచి డాక్టర్ దువ్వూరి నాగేశ్వర్ రెడ్డికి, ఏపీ నుంచి senior hero T D P M L A Nandamuri balakrishnaకు padma bhushan award దక్కింది. సినీ రంగంలో ఆయన చేసిన సేవలను గుర్తించి padma bhushan award ప్రకటించారు. balakrishnaకు padma bhushan award దక్కడంపై పలువురు సినీ రాజకీయ ప్రముఖులు ఆయనకు అభినందనలు తెలుపుతున్నారు. తాజాగా జూనియర్ ntr సైతం balakrishnaకు padma bhushan award రావడంతో స్పందించారు. ప్రతిష్టాత్మకంగా పద్మభూషణ్ అవార్డుతో సత్కరించబడిన bala babai కి హృదయపూర్వక అభినందనలు. ఈ గుర్తింపు మీరు సినిమాకు చేసిన అసమానమైన కృషిని మరియు మీ అవిశ్రాంత ప్రజాసేవకు నిదర్శనం అంటూ ntr ట్విట్టర్ వేదికగా స్పందించారు. గత కొంతకాలంగా balakrishna NTRల మధ్య గ్యాప్ కొనసాగుతోంది. ntr kalyan రామ్ల balakrishna దూరం పెడుతూ వస్తున్నారు. తాజాగా balakrishnaకు అవార్డు రావడం, దీనిపై ntr రియాక్ట్ అవ్వడం జరిగింది. దీంతో నందమూరి కుటుంబంలో విభేదాలు తొలగిపోయినట్టే అని అభిమానులు భావిస్తున్నారు.